ఈ వీడియోలో మనము మిరప సాగు చేసే రైతుల మిరప దుక్కుల్లో వచ్చేసి తుంగ అనేది విపరీతంగా అయితే ఉందన్నమాట. సో ఈ తుంగ కలుపు అనేది, ఈ తుంగను అనేది శాశ్వతంగా ఏ విధంగా నిర్మూలించాలి అనేది ఈ వీడియోలో నేనైతే ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఇక్కడ ఈ ఫ్లాట్లో అయితే చూస్తున్నారు కదండి, ఇది మిరప సాగు చేసే మిరప దుక్కు అనమాట. ఇందులో మీరు ఇప్పుడు కనిపించేది వచ్చేసి మొత్తం ఈ తుంగగడ్డ అండి. సో ఇక్కడ మీరు వీడియోలో అయితే చూడొచ్చు అనమాట. సో ఇది మొత్తం పూర్తిగా తుంగ అనమాట. మనం దీన్ని ఏ విధంగా అనేది నిర్మూలించాలి, అదేవిధంగా ఎన్ని రకాలుగా వచ్చేసి ఈ తుంగను అనేది మనం శాశ్వతంగా నివారించుకోవాలో ఇప్పుడైతే నేనైతే మీకైతే తెలియజేస్తాను అనమాట. సో ఈ తుంగను అనేది మనము రెండు విధాలుగా అయితే నిర్మూలించుకోవచ్చు అనమాట. మొదటగా వచ్చేసి ఈ తుంగ వచ్చేసి చిన్నగా ఉన్నప్పుడు, చిన్న అంటే ఇది పిల్ల దశలో ఉన్నప్పుడు మాత్రం ఇందులో మనకి భూమిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు కనుక ఉన్నట్లయితే దీన్ని కింది నుండి పీకినట్టు కనుక, కింది నుండి కనుక ఈ తుంగను కనుక పీకినట్లయితే మనకి కింద దీని కింద గడ్డ అనేది ఉంటుందన్నమాట. ఆ గడ్డ దగ్గర నుండి కనుక వచ్చినట్లయితే తుంగ అనేది మనం శాశ్వతంగా అయితే నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా ఈ పీకిన గడ్డిని మళ్ళీ మరలా ఈ తోట దుక్కులోనే కనుక వేసుకున్నట్లయితే మరలా మళ్ళా మనకి కొత్త పిలకలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో దీన్ని శాశ్వతంగా కింది నుండి పీకి గెట్ల మట్టి లేకుంటే మన పొలాల బయట అయితే వేసుకోవాలన్నమాట. సో ఇది ఫస్ట్ ఈ మెథడ్లో వచ్చేసి మనం ఒక విధంగా అయితే తుంగనైతే నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా రెండో పద్ధతి వచ్చేసి హెర్బిసైడ్స్ అనమాట, అంటే కలుపు మందులు అనమాట. సో కలుపు మందుల్లో కూడా చాలా రకాల కలుపు మందులు అయితే ఉంటాయి. సో మనం అంటే తొందరగా చనిపోయే కొన్ని రకాలు, అదేవిధంగా 8-10 రోజులకు చనిపోయే కొన్ని రకాల మందులు అయితే ఉన్నాయన్నమాట. సో టోటల్గా కాకుండా పూర్తిగా ఓన్లీ ఈ తుంగ అనేది కింద దీని కింద గడ్డ నుండి ఈ వేరు వ్యవస్థ నుండి పూర్తిగా చనిపోయే మందు ఏదైనా ఉందా అంటే సో మనం ధనుక వారి సాంప్రా అనేది అనుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వీడియోలో కనబడుతుంది కదండి ఈ ధనుక వారి సాంప్రా అనే మందు. సో ఇది వచ్చేసి మనము సాంప్రా అనే మందును వచ్చేసి తుంగ గురించి మేజర్గా అంటే ఈ తుంగని శాశ్వతంగా నివారించుకోవాలంటే ఈ సాంప్రాని అయితే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఇది స్ప్రే చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకున్నట్లయితే మేజర్గా ఇది స్ప్రే చేసేటప్పుడు అయితే తేమ అనేది ఎక్కువ మోతాదులో ఉండాలి. అదేవిధంగా స్ప్రే చేసిన 24 గంటల వరకు అయితే వర్షం అయితే పడకూడదు అనమాట. అదేవిధంగా ఇది కొట్టిన మనము 30 రోజుల వరకు మళ్ళీ ఇందులో మనం ఎటువంటి గొర్రు కానీ, అదేవిధంగా ప్లవ్ కానీ, అదేవిధంగా రోటావేటర్ లాంటిది ఏది వేయకుండా ఇది పూర్తిగా ఈ ఇంకా దీనికంటే ఎక్కువగా ఎల్లో కలర్లో అయిపోయిన దాని తర్వాత మాత్రమే మనం దీన్ని కల్టివేటర్ కానీ, అదేవిధంగా ప్లవ్ కానీ, రోటావేటర్ అయితే వెయ్యి కలియ దున్నుకోవాలన్నమాట. అదేవిధంగా ఇది కొట్టిన 45 రోజుల తర్వాత మాత్రమే మనం ఎటువంటి పంట అయినా ఇందులో అయితే వేసుకోవాలి. సో అట్లీస్ట్ ఇది మన మిరపనే కాదు, పత్తి కానీ మొక్కజొన్న కానీ, అదేవిధంగా మిరప వేయాలనుకున్నా సరే 45 రోజుల తర్వాత ఈ మందు కొట్టిన 45 రోజుల తర్వాత అయితే ఎలాంటి పంటలైనా వేసుకోవాలన్నమాట. సో తొందరపడి నెల రోజుల్లో వ్యవధిలో కనుక వేసుకున్నట్లయితే ఆ పంట అనేది చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ ధనుక వారి శాంప్రా, అదేవిధంగా క్రిస్టల్ వారి ఇజుకా అనే మందు కూడా ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏది తెచ్చి కొట్టినా సరే ఈ తుంగను వచ్చేసి మనము శాశ్వతంగా, అంటే ఇప్పుడు ఈ సీజన్ వరకు అయితే రాదనమాట. సో మనం నెక్స్ట్ సీజన్కి అయితే చెప్పలేం, కానీ ఇప్పుడు ఈ పంట సాగు చేసే ఈ సీజన్కి వచ్చేసి మనకి తుంగ రాకుండా మనమైతే 100% అయితే నివారించుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఆల్రెడీ ఇందులో స్ప్రే చేసి దగ్గర దగ్గర 15 రోజులు కావస్తా ఉన్నది. కాకపోతే ఇది కొంచెము మనకి కలర్ అనేది చేంజ్ అయ్యే తర్వాత వీడియో తీద్దాం అన్నట్టుగా నేనైతే మీకైతే తెలియజేద్దాం అన్నట్టుగా ఈ రోజు అయితే మనం వీడియో తీయడం అయితే జరిగిందనమాట. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ మందు ఏ విధంగా పనిచేసిందో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అనమాట. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.